పశ్చిమగోదావరి జిల్లా ఇరగవరం మండలంలో M.L.A ఆరిమిల్లి రాధాకృష్ణ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. తూర్పు విప్పర్రు, కాకుల ఇల్లందిల పర్రలు ఇంటింటికి వెళ్లి ప్రజా సమస్యలపై ఆరా తీశారు. గత ఏడాది పాలనలో కూటమి ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలపై కరపత్రాలను పంపిణీ చేశారు. గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పనే తన లక్ష్యమన్నారు.
గ్రామాల్లో మౌలిక సదుపాయాల్ని ఇంకా పెద్ద ఎత్తున చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసి గ్రామాల్లో ఉన్నటువంటి రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, అదేవిధంగా పారిశుద్ధ్యం కానీ అవన్నీ కూడా పడకేసినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు అటువంటి పరిస్థితి నుంచి మొదటి సంవత్సరం అనేక గ్రామాల్లో ఈ మౌలిక సదుపాయాల కల్పనకి పెద్దపీట వేసి ఎక్కువగా నిధులు కేటాయించడం జరుగుతుంది. ఈరోజు ప్రజలందరూ కూడా గత 5 రోజులుగా ఏ ఇంటికి వెళ్ళినా సరే వారందరూ కూడా తమ ఆనందాన్ని, హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు ఏ గ్రామానికి వెళ్ళినా అందరూ కూడా వారి సంతోషాన్ని వ్యక్తపరుస్తూనే ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను కూడా మా దృష్టికి తీసుకొస్తున్నారు. ఈ కార్యక్రమం ద్వారా రాబోయే రోజుల్లో ఏ గ్రామానికి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి రాబోయే 4 సంవత్సరాలు అనేది కూడా ఒక ప్రణాళిక ప్రకారం అభివృద్ధి చేయడానికి ఈ కార్యక్రమం ఒక వేదికగా ఉపయోగపడుతుంది.